నమస్కారం అండి. మేము మిర్యాలగూడ పట్టణం నుండి డబల్ బెడ్రూమ్ల గురించి నల్గొండ జిల్లా కలెక్టర్ దగ్గరికి రావడం జరిగింది. అయితే ఈ డబల్ బెడ్రూమ్లు ఏదో గత ప్రభుత్వ హయాంలో డ్రాలో తీసి ఉన్నాయి. దాదాపుగా అక్కడ 566 ఇళ్ళు డబుల్ బెడ్రూమ్లుగా కట్టి ఉన్నారు. దాని గురించి డ్రాగా తీసి 450 మందికి డ్రా తీశారు. డ్రా తీసిన తర్వాత ఇచ్చే ప్రక్రియలో పనులు జరుగుతున్నాయని సమయం కాలయాపన జరిగింది కొద్దిగా. ఆ లాస్ట్లో ఇచ్చే టైంలో ఎన్నికల కోడ్ అని, ఎలక్షన్ కోడ్ అని వచ్చి ఆ పని అక్కడనే ఆగిపోయాయి. ఆ తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ గవర్నమెంట్ మారింది. మారిన గవర్నమెంట్ కూడా ఇస్తాము మేము, దాన్ని ఎవరికి దాని జోలికి పోము, దాని జోలికి పోము, ఎవరి జోలికి అందరినీ కలుపుకొని అందరు ఎవరి వాళ్ళకి ఇస్తామని చెప్పారు. అదే ప్రక్రియలో అక్టోబర్ నెలలో మళ్ళీ ఎంక్వైరీ కూడా చేశారు. ఆ ఎంక్వైరీ కూడా ప్రభుత్వ ఆఫీసుల ద్వారా, ఆఫీసర్ల ద్వారా, ఎంఆర్ ఆఫీస్ నుంచి, ఆర్డీఓ ఆఫీస్ నుంచి, ఎండిఓ, ఎంపీడీఓ, ఎండిఓ ఆఫీస్ నుంచి ఆఫీసర్లు వారే ఫోన్లు చేసి మాకు వచ్చి ఎంక్వైరీ చేశారు. మీకు ఇస్తామన్నారు. అవి ఎంక్వైరీ చేసి కూడా ఇప్పుడు 8 నెలలు గడిచిపోయిందండి. ఆఫీసుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాము. మొన్న కూడా మళ్ళీ సబ్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. అక్కడ మెమోరాండం ఇవ్వడం జరిగింది. సబ్ కలెక్టర్ సార్ గారు ఛార్జ్లో మీరు నల్గొండ కలెక్టర్ ఆఫీస్లో ఉన్నారంటే DO గారికి ఇచ్చాము. తద్వారా 25 రోజులు టైం తీసుకొని మళ్ళీ వెళ్ళి అడిగితే, మేము బాబు మేము కలెక్టరేట్ నల్గొండకు పంపించేశాము, అది స్కీమ్ల విషయం మాకు తెలియదు, మీరు అక్కడి నుంచి అక్కడికి వెళ్తే బాగుంటుంది అన్నారు. తర్వాత మేము స్కీమ్లు అంటున్నారు కదా, గవర్నమెంట్ ప్రతినిధి అని ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాము. ఎమ్మెల్యే సార్ కూడా మీకు ఎవరిస్తామని చెప్పారు, అవి అసలు కట్టారా లేదా, ఏ విషయం కూడా మాకు తెలియదు తెలియదు అన్నట్టుగానే అన్నారు. అయితే తెలియదు అంటున్నారు సార్, మరి మా పరిస్థితి ఏంటి, ఏం చేయాలి మేము అని అడిగితే, మీరు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళండి, అక్కడ మీ సమస్య ఏమన్నా మీకు ముందుకు వస్తుందని చెప్తే మేము ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి వచ్చినాము. మేడంకి మెమోరాండం కూడా ఇచ్చాము. మేడం అడిగి తెలుసుకొని మీకు న్యాయం చేస్తామని చెప్పారు. తద్వారా సార్ సంబంధిత అధికారి కూడా ఉన్నారు అక్కడ. ఆయన దగ్గరికి వెళ్ళి అడిగితే ఆయన కూడా అన్నీ రెడీ అయ్యాయండి, ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నాయి, ఇచ్చేస్తాము అంటున్నారు. కానీ మరి ఎప్పుడు ఇస్తారు సార్ అంటే మీ సబ్ కలెక్టర్ గారితో సంప్రదించి ఏం జరిగింది అనేది కనుక్కొని మీకు న్యాయం చేస్తామని చెప్పారు. ఆ ఆశతోనే మేము మళ్ళీ ఇంటికి వెళ్తున్నాము. మాకు న్యాయం జరగాలని ఈ 450 కుటుంబాలు, 560 కుటుంబాలు ఈ 2 ఏళ్ల నుంచి పడిగాపులు కాసి ఎదురు చూస్తున్నాము. మా పేరు మీద ఉన్నాయని ఉంచుకొని కూడా కిరాయిలు కట్టలేక, కిరాయిలు కట్టలేని పరిస్థితి. కిరాయి ఇండ్లలో మీరు చూస్తూనే ఉన్నారు. ఏమైనా జరిగినా కానీ, కార్యం జరిగినా, ఏమైనా చావు అయినా ఇండ్లలో చావు ఏమంటారు, శవాన్ని కూడా ఇంట్లోకి తెచ్చుకొని ఇస్తలేరు. బయట ఎక్కడో పెట్టుకొని కార్యం పూర్తి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి మీరందరూ మీడియా పరంగా కావచ్చు, ప్రతి రాజకీయ పరంగా కావచ్చు, అందరూ సహకరించి మాకు న్యాయం చేయాలని, మాకు మా పేరు మీద వచ్చిన ఇల్లును ఇప్పించాలని కోరుకుంటున్నాం. ఇంకెవరైనా మాట్లాడతారా?